నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఏమరా కోతాడా, కోడిగుడ్లు పెద్ద మిరకాయలు తెచ్చినవా?
కోతోడు.
ఏమన్నా కిండలు చేస్తున్నావు ఎట్టా? మరి కోతి మూతి పెట్టినట్టు మూతి పెడితే కోతాడానికి ఏమంటారా నిన్న?
నేను మా అమ్మకి చెప్తున్నాయో.
చెప్పిన కాడికి చాలు కదా, అసలు వాటిని ఎందుకు తెచ్చినావో చెప్పరా స్వామి. ఏందన్నా ఎప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసిన ఈ పెద్ద మిరకాయలు కోడిగుడ్లు పోసి ఆమ్లెట్లు వేస్తాను. ఒరే ఇదేందో భలేగుందని నేను కూడా ఈ పెద్ద మిరకాయలు తెచ్చి వాటిని శుద్ధంగా కడిగి వాటిపైన చెప్ప పెరిగేసి వాటి లోపల ఉండే ఇత్తనాలు కూడా తీసేసి ఆ తర్వాత దాంట్లో ముందుగా ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మిరియాల పొడి, సాల్ట్, 5 కోడిగుడ్లు వేసి గిలక కొట్టుకుని కోడిగుడ్డు సొన్ని పెద్ద మిరకాయల్లో గూర్చుకొని వాటిపైన వాటి మూతలు పెట్టి వాటిని ఎత్తుకొని పోయి చపాతీల పెను పైన కాలుతున్న నూనెలో పెట్టినానయ్యా. ఫస్ట్ ఏమో చిట్ట చిట్ట సౌండ్ వచ్చింది, ఆ తర్వాత గుప్పులు గుప్పులు పొగలు లేచి నాకు భయం వేసి గ్యాస్ ఆఫ్ చేసి అవి ఉడికినేమని చూస్తే ఎట్ట పెట్టిన అట్టే ఉండే. అందుకని మళ్ళీ వాటిపైన మూతలు పెట్టి ఒక రోజు ఎక్కువ మంట పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచి ఇట్ట దొర దొర గాలి, అందుకని వాటిని బయటికి తీసి కత్తితో ముక్కలు ముక్కలుగా నరికితే ఆ మిరకాయకి జున్నుగా అతుక్కున్నట్టు భలే అతుక్కుని ఉంది. ఆ తెల్ల తెల్లగా మెత్త మెత్తకుండే కోడిగుడ్డు ఆ తరాతరంగా ఆ మిరకాయతో పాటు ఒక్క కొరుకు కొరికినానయ్యా. వామ్మో అచ్చం విషం ఉన్నట్టుంది. దాని దెబ్బకు నా నోట్లో ఉండేది కూడా బయటకు వచ్చింది. సర్లే ఈసారి తెల్లగుండే కోడిగుడ్డు తిందాం, దాన్ని ఒక రొంత కొరికినానయ్యా. చేదు చేదుగా భయంకరంగా ఉంది. మీరైతే ఎప్పుడు ట్రై చేయకండి. అట్టే పోతా లైక్ మీద ఒక దెబ్బ నన్ను.